హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఇప్పుడు సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. దేని గురించో కాదు, Election Commission గురించి. ఏంటి Election Commission మళ్ళీ ఏం చేసింది, సుప్రీంకోర్టు సీరియస్ అయ్యేంత పని అని మీరు అంటారా? మన ఓట్ల గురించే Election Commission వర్క్ చేస్తుంది, దాని గురించే ఖచ్చితంగా ఈ కౌంటర్ అనేది రావడం జరిగింది సుప్రీంకోర్టు నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈవీఎంకి సంబంధించిన టాపిక్ మీదే అని మనం తెలుసుకోవాలి. సీరియస్గా పాయింట్లోకి వచ్చేద్దాం. నమస్తే, welcome to BLM studios. నేను మీ మోనిక. మనం మాట్లాడుకోబోయే ఈ అంశం ఏంటంటే, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా కీలకమైన సంస్థ Election Commission of India, ఎన్నికల సంఘం గురించి. అంతేకాదు, దాని మీద దేశంలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు చేసిన సంచలన వ్యాఖ్యల గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే మీరు ఓటర్ల జాబితాలో మీ పేరు నమోదు చేసుకోవడానికి ప్రయత్నించారా? అయితే దానిలో ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యాయా? అయితే ఈ సమస్య కేవలం మీ ఒక్కళ్ళది మాత్రమే కాదు. Election commission of India ECI పనితీరు మీదే ఇప్పుడు సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అందులో మెయిన్ పాయింట్ మనం గమనిస్తే, సుప్రీంకోర్టు ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేసింది, అంతేకాదు సైకో స్టైల్డ్ అనే కొన్ని పాయింట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. మనం క్లియర్గా దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఈ సమస్య ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది సమస్య. Tamilnadu, కేరళ రాష్ట్రాల్లో ఓటర్ ఫామ్స్ ఉంటాయి కదా, అవి సమర్పించే గడువుని పొడిగించాలని కోరుతూ కొంతమంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అసలు సమస్య ఏంటి వాళ్ళది అంటే, ఎవరైతే కొండ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్న వలస కార్మికులు ఉంటారో వాళ్ళు, లేదా శబరిమల తీర్థయాత్రలకు వెళ్ళిన భక్తులు, చదువుకునే స్టూడెంట్స్ ఉంటారో, డిసెంబర్ 11th cut ఆఫ్లోగా వాళ్ళ ఫామ్స్ని వాళ్ళు ఇవ్వలేకపోయారు. అది వాళ్ళ ప్రాబ్లం. దానికి Election Commission ఎలా రియాక్ట్ అయిందంటే, ఈ ప్రాబ్లంకి Election Commission ఇచ్చిన సమాధానం మీరు విన్నారా? అదేంటంటే, Tamilnadu లో 99.27% కౌంట్ అయిన ఫామ్లు స్వీకరించబడ్డాయి, ఇంకా డిజిటలైజ్ చేయబడ్డాయి అని చెప్పారు. అసలు ఇక్కడ గణాంకాల లెక్కలన్నీ బాగుంటే ప్రజల సమస్యలు పట్టవా? దీని మీద భారత ప్రధాన న్యాయమూర్తి సీజేఐగా ఉన్న సూర్యకాంత్ తీవ్రంగా క్వశ్చన్ చేశారు. ఇక్కడ క్వశ్చన్ చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే, సీజేఐ చేస్తున్న క్వశ్చన్ ఒకసారి మీరు వినండి. మీకు ఈ కోర్టులో ఆచరణాత్మక సమస్య తలెత్తిన ప్రతిసారి ఇది 90-97% ఉంటుంది. మీ సమాధానాలు ఎప్పుడూ కూడా మెషిన్ వైజ్గానే ఉంటాయా, సైకో స్టైల్డ్గా ఉంటాయా అనే ఒక పాయింట్ని రేజ్ చేశారు ఆయన. అంటే కేవలం మెషిన్లో 90-97% వస్తే సరిపోతుందా, అక్కడ ప్రజల పాయింట్లు పట్టవా అనేదే క్వశ్చన్ ఇక్కడ. అంటే Election Commission మీద ఏమంది పాయింట్ చేస్తుందంటే, కేవలం అబ్స్ట్రాక్ట్ స్టాటిస్టిక్స్, పిచ్చి పిచ్చి గణాంకాలు వేసి దాని వెనక దాక్కుంటున్నారు. పౌరులు ఎదుర్కొంటున్న నిజమైన వాళ్ళు ఆచరించవలసిన వాళ్ళ ఇబ్బందుల్ని అసలు మీరు పట్టించుకోవడం లేదు అనేదే మెయిన్ పాయింట్.
చాలా సీరియస్ అయింది సుప్రీంకోర్టు ఈ విషయంలో. మరి పౌరులకు రెస్పెక్ట్ ఇస్తూనే కదా ఈ ఎలక్షన్ అయినా పౌరులు వేసే ఓటు గురించే కదా, వాళ్ళకే లెక్క లేకపోతే ఎట్లా? మరి దీని వెనక ఏంటి దాగుంది, ఇంకేమైనా పాయింట్ ఉందా అంటే Election Commission కేవలం నంబర్స్కే ఇంపార్టెన్స్ ఇస్తుంది అనడానికి బీహార్లో జరిగిన ఒక సంఘటన చాలా పెద్ద ఎగ్జాంపుల్గా నిలబడింది. అయితే ఒకసారి బీహార్లో మీరు గమనిస్తే 1.18 క్రోర్స్ ఫార్మ్స్ డేటా అనేది మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి ఈ టైంలో. ఎందుకంటే ఓటర్ల జాబితా సవరణ, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, దాన్ని ఎస్ఐఆర్ అంటారు. ఏంటి అంటే టైంలో బీహార్లో ఏం జరిగింది అనేది ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. అసాధ్యమైన డేటా సేకరణ అనేది జరిగింది. ఫస్ట్లో నెమ్మదిగా ఉన్న ఫామ్లో సేకరించడం అనేది ఒక్కసారిగా అసంభవమైన స్థాయికి పెరిగిపోయింది. అంటే రికార్డ్ వేగం ఒకసారి మనం పరిశీలిస్తే జూలై 7వ తేదీన ఈసీఐకి 24 గంటల వ్యవధిలో ఏకంగా 1.18 కోట్ల ఫామ్ సేకరించినట్లు పేర్కొనడం జరిగింది. ఒకసారి ఈ లెక్కలు చూద్దాం. నిమిషానికి దాదాపు 8,200 ఫామ్లు, లేకపోతే ప్రతి సెకండ్కి 137 ఫామ్లు సేకరించారన్నమాట. ఒక సామాన్య పౌరుడిగా మీరు ఆలోచించండి, మనిషి కష్టపడి అన్ని పాయింట్స్ తీసుకొని ప్రతిదీ లెక్కిస్తూ ఇంత వేగంగా ఫామ్స్ కలెక్ట్ చేయడం అనేది సాధ్యపడుతుందా? ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారో చూస్తే ఎలక్షన్ కమిషన్లో అంత డేటా స్పీడ్గా చేయాలన్న టార్గెట్ కానీ వాళ్ళ యాక్యురసీ మెయింటైన్ చేయలేదు, క్షేత్రస్థాయిలో ఆ సిబ్బంది ఎవరు పనిచేయలేదు, ఓటర్ జాబితా సరైన పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అని దాన్ని ఒక్కదాన్ని క్లియర్గా చూపిస్తున్నారు కానీ అసలు పాయింట్ వేరే అనేది క్వశ్చన్ చేస్తుంది. అన్నిటికంటే మెయిన్ పాయింట్ ప్రజాస్వామ్యం మీద ఎఫెక్ట్ అవుతుంది. ఎలా ప్రజలకు ప్రజాస్వామ్యానికి ఇది ఎలా ముప్పు తీసుకొస్తుందంటే ఈసీఐ జవాబుదారీతనం. ఎప్పుడు Election Commission అనేది మనకి రెస్పాన్సిబుల్గా ఉండాలి కదా. ఎన్నికల కమిషన్ అనేది ప్రభుత్వానికి కాదు ప్రజలకు రెస్పాన్సిబుల్గా ఉండాలి, జవాబుదారీతనంగా ఉండాలి. కేవలం ఇక్కడ నంబర్స్ చూపిస్తుంది విజయాలు చూపించుకోవడానికి, ఇంత మేము లెక్కలు వేసాము, ఇంతమంది ఓటర్లని. కానీ నిజంగా ఎప్పుడైనా ఒక సమస్యని కప్పిపుచ్చడానికి ట్రై చేస్తే ఆ వ్యవస్థ మీద ప్రజలకు అసలు నమ్మకం ఎలా ఉంటుంది? మీకు అర్థమైంది కదా. ఈ లెక్కలు ఒకసారి మీరు చూస్తే అసలు పాసిబుల్ కాని అంశాన్ని పాసిబుల్ అయినట్టు చూపిస్తుంది. ఓటర్ జాబితా అనేది నిజం చెప్పాలంటే మనం ఓటేసి ఒక నాయకుడిని ఎన్నుకుంటున్నాం అంటే మనం ఏదో నమ్మే గ్రంథాలు ఉంటాయి కదా, వాటికంటే ఇంపార్టెంట్ మనం ఓటేయడం అనేది. దాన్ని ఎందుకు అసలు వాళ్ళు పట్టించుకోవట్లేదు? వాళ్ళు అసలు ఓటు హక్కే కోల్పోయే ప్రమాదం ఉంది కదా, మనం ఏదైతే నమ్ముతున్నామో అదే లేకుండా పోతుంది కదా. సో ఇది ఖచ్చితంగా ఒక క్వశ్చన్ మార్క్ లాంటిదే, మీరు ఆలోచించండి. ఎప్పుడైతే మనం విన్నాం, ఫైనల్గా మనం చెప్పొచ్చేది ఏంటంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇప్పుడు ఈసీని క్వశ్చన్ చేసింది కదా, మీరు న్యాయపరమైన అంశంగా కాకుండా పౌరుల మీద జస్ట్ జవాబుదారీతనంగా ఉండండి, చాలా మంచిది మీకు అన్నట్టు ఒక క్వశ్చన్ చేసింది కదా. ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో నమ్మకం కోల్పోకూడదు అంటే Election Commission తన విధానాలని ట్రాన్స్పరెంట్గా ఎప్పుడైనా సరే బయట చేసుకోవాలి, చూపించగలగాలి ప్రజలకి. సో మీ ప్రాంతంలో ఓటర్ జాబితాలో మీ పేరు నమోదు చేసుకోవడంలో లేకపోతే ఏదైనా సవరించడంలో మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే మీరు వాటిని ఎదుర్కొంటుంటే మాకు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాదు, అసలు ఈ న్యూస్ అనేది మీకు ఎలా అనిపించింది? ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఉందనిపిస్తే లైక్ చేయండి. మీరు ఈ విషయాన్ని తెలియజేయడానికి ఈ వార్తను వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మీరు తెలుసుకోవాల్సిన ప్రతి విషయాన్ని మేము తెలియజేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.